నమస్తే, welcome to Rudra TV. ప్రముఖ తెలుగు travel యూట్యూబ్ ఛానల్ naaanveshana నిర్వాహకుడు అన్వేష్ తన ప్రొఫెషనల్ ట్రావెలింగ్ కెరీర్ కు స్వస్తి పలుకుతున్నట్లు తాజాగా ఇన్స్టాగ్రామ్ వేదికగా విడుదల చేసిన ఓ రీల్ ద్వారా ప్రకటించడం ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది.
ట్రావెలింగ్ ఆపేద్దాం అనుకుంటున్నాను అండి. నా దగ్గర ఉన్న 8 కోట్లు కూర్చొని తినేద్దాం అనుకుంటున్నాను. చాలా సంపాదించింది, 130 దేశాలు తిరిగా, ఇంకా మిగిలిన దేశాలన్నీ కరియాపాకు దేశాలు. నా కోసం తిరుగుతాను, మీకోసం కాకుండా.
దాదాపు 130 దేశాలను చుట్టేసిన అన్వేష్ ఇకపై వ్యూస్ కోసం గాని, యూట్యూబ్ ఆదాయం కోసం గాని దేశాలు తిరగబోనని స్పష్టంగా చెప్పారు. ఇప్పటి వరకు తన travel వ్లాగింగ్ కెరీర్ ద్వారా సుమారు 8 కోట్ల వరకు సంపాదించానని, జీవితాంతం సాధారణంగా జీవించడానికి ఆ మొత్తం తనకు చాలని ఆయన వ్యాఖ్యానించారు. ఇకపై తన ప్రయాణాలు సబ్స్క్రైబర్లను ఆకట్టుకునేందుకు కాకుండా పూర్తిగా వ్యక్తిగత సంతోషం కోసం మాత్రమే ఉంటాయని, మిగిలిన దేశాలను సందర్శించినా వాటిని ప్రొఫెషనల్ content గా మార్చే ఆలోచన లేదని తెలిపారు.
ట్రావెలింగ్ ఆపేద్దాం అనుకుంటున్నాను అండి. నా దగ్గర ఉన్న 8 కోట్లు కూర్చొని తినేద్దాం అనుకుంటున్నాను. చాలా సంపాదించింది, 130 దేశాలు తిరిగా, ఇంకా మిగిలిన దేశాలన్నీ కరియాపాకు దేశాలు. నా కోసం తిరుగుతాను, మీకోసం కాకుండా.
ట్రావెలింగ్ కు కొంత విరామం ఇచ్చి భవిష్యత్తులో సామాజిక అంశాలపై దృష్టి పెట్టాలని నిర్ణయించుకున్నట్లు వెల్లడించిన అన్వేష్, ప్రజలు రోజు ఎదుర్కొంటున్న సమస్యలపై గళం విప్పుతానని, బాధితుల పక్షాన నిలబడి ప్రశ్నించే పాత్ర పోషిస్తానని హామీ ఇచ్చారు.
నువ్వు ఇంకేం చేస్తావంటే ప్రపంచ దేశాలన్నీ అలా తిరుగుతూ ఎంజాయ్ చేసుకుంటూ ఉన్న డబ్బులతోని ప్రజా సమస్యలు ఏవైతే ఉన్నాయో మన తెలుగు రాష్ట్రాల్లో, ఆ ప్రజా సమస్యలు, ఆన్లైన్ స్కామ్స్, ఈ లోన్ యాప్లు, డేటింగ్ యాప్లు, ఇంకా చాలా స్కామ్స్ ఉన్నాయి. అవన్నీ వెతికి తీసి ప్రజల్ని ఈ ఆన్లైన్ బాధల నుంచి కాపాడడం. బెట్టింగ్ అయితే పోయింది, ఇంకా కొత్త కొత్త సృష్టిస్తున్నారు, అవన్నీ చేద్దాం. ఈ అన్నిటి మీద, రేపుల మీద పోరాడదాం, స్త్రీ హక్కుల మీద పోరాడదాం, ప్రజా సమస్యల మీద పోరాడదాం. ప్రాణం ఉన్నంత వరకు ప్రజా సమస్యల మీద పోరాడి ప్రజల కోసమే బతుకుతానని మనసా వాచ త్రికరణ శుద్ధిగా ప్రమాణకం చేస్తున్నారు. మీ ప్రపంచ యాత్రికుడు మలేషియా దేశం నుంచి.
ప్రాణం ఉన్నంత వరకు అన్యాయాలపై పోరాటం చేస్తానని ఆయన చేసిన వ్యాఖ్యలు కొందరికి ప్రేరణగా మారాయి. అయితే ఈ నిర్ణయానికి మరో నేపథ్యం కూడా ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇటీవల ఆధ్యాత్మిక ప్రవచనకర్త గరికపాటి నరసింహారావుపై అన్వేష్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర వివాదానికి దారితీసిన సంగతి తెలిసిందే. ఈ వ్యాఖ్యల కారణంగా సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున విమర్శలు వెల్లువెత్తడమే కాకుండా ఆయన ఛానల్ సబ్స్క్రైబర్ల సంఖ్య గణనీయంగా తగ్గింది. అంతేకాదు, హిందూ సంఘాల నుంచి అన్వేష్ పై కేసులు కూడా నమోదయ్యాయి. ఈ పరిణామాలు ఆయన వ్యక్తిగత, వృత్తిపర జీవితంపై తీవ్ర ప్రభావం చూపినట్లు తెలుస్తోంది. ఈ పరిస్థితుల నేపథ్యంలోనే travel వ్లాగింగ్ నుంచి తప్పుకుని జీవితాన్ని కొత్త దశలో మలుపు తిప్పాలనే నిర్ణయానికి అన్వేష్ వచ్చారని కొందరు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మొత్తంగా ఒకప్పుడు travel యూట్యూబింగ్ లో ట్రెండ్ సెట్ చేసిన అన్వేష్ ఇప్పుడు సామాజిక అంశాలపై తన గళాన్ని వినిపించేందుకు సిద్ధమవడం మరో కొత్త చర్చకు దారితీసింది. ఇది ఇవాల్టి అప్డేట్. మరో అప్డేట్ తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి రుద్రా టీవీ.